ఒక గిన్నెతోటి అన్నం వండుకోవడం మెరుగా నాలుగు గిన్నెలతోటి తిరగబోసుకోవడం మెరుగా. ఒక గిన్నెతోటి వండుకోవాలి కదా సేమంటి గిన్నెతోటి శుభ్రంగా ఒక కిలో బియ్యం పెట్టేసుకుని అక్కడ పెట్టేసుకుంటే పోయాయి. ఏంటో బొవ్వా బొవ్వా బువ్వా అట్లాగా.
చిన్న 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 వంటలు వండుకుంటే అందంగా ఉండకూడదు పెద్ద పెద్దగా నాలా పెద్దగా ఉండకూడదు చిన్నగా ఉండాలి.
ఆ. ఆ.
బాబాయ్ ఇద్దరి మధ్యలో ఎలా ఎగుతున్నారు బాబాయ్?
ఏం చేస్తా తప్పదుగా మరి.
ఇగో.
ఇప్పుడు భర్త తిరగేశాడు అనుకో వాళ్ళిద్దరి మధ్య కొట్లాట అయిపోతాను నేను ఇది ఎక్కాలి ఇప్పుడు. అందుకని సర్దుకుపోయి లక్షణాలు ఉంటాయి సంసార పక్షంలోని. ఆడు అన్నప్పుడు ఇది పడుతుంది ఇది అన్నప్పుడు ఆడు సైలెంట్ అదే.
ఆ, అయినా అల్లుడిని పట్టుకుని ఆడంటారే?
ఆ అన్న కొడుకు ఆడనపోతే ఈడంటానండి అన్న కొడుకు మరి. ముగ్గురు అన్న ఒకళ్ళు ఇద్దరేమో అన్న కొడుకులు ఒకళ్ళేమో ఆడపడుచు కొడుకు పోయి ఆయనైనా మన్నిందామంటే చిన్నప్పటి నుంచి నే పెంచిన పిల్లోడే మరి. ఇంకేమన్నా అంటాను ఏమండి అల్లుడు గారు?
ఇంతకీ అల్లుడు మంచిగా కూతురు మంచిగా?
అల్లుడు మంచిగా కూతురు మంచిగా ఇద్దరు మంచిగా ఉంటే నేను వచ్చి ఉన్నాను.
కూతురు చిన్న కూతురు అమ్మమ్మకి.
అయ్యో.
నా నా.